తిరుమలలో ప్రారంభమైన శ్రీవారి సేవ ట్రెయిన్ the trainees శిక్షణ కార్యక్రమం ప్రారంభించారు ttd అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి. మంగళవారం తిరుమలలోని సేవా సదన్ టూలో గ్రూప్ సూపర్వైజర్ల, మాస్టర్ ట్రైనర్లకు నిర్వహించిన తొలి బ్యాచ్ ట్రైన్ the trainees శిక్షణ కార్యక్రమానికి విచ్చేసిన ttd అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శ్రీవారి సేవకులను బలోపేతం చేయడంలో భాగంగా వారిలోని నైపుణ్యాలను అభివృద్ధి చేయడమే ట్రైన్ the trainees శిక్షణ కార్యక్రమం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. శ్రీవారి సేవకులు హిందూ ధర్మానికి బ్రాండ్ అంబాసిడర్లు అని చెప్పారు. దేశ విదేశాల నుండి తిరుమలకు విచ్చేస్తున్న భక్తులకు సేవ చేయడంలో శ్రీవారి సేవకుల పాత్ర అత్యంత కీలకమైనదని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా తమ తమ ప్రాంతాల్లోని శ్రీవారి సేవకులకు గ్రూప్ సూపర్వైజర్లు శిక్షణ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అహ్మదాబాద్ నిపుణుల శిక్షణ మార్గంలో రూపొందించినట్లు చెప్పారు. ఈ శిక్షణలో వ్యక్తిత్వ వికాసం, నైపుణ్యాల పెంపు, కమ్యూనికేషన్, భక్తులతో నడవడిక, నాయకత్వ లక్షణాలు, ttd చరిత్ర, పురాణాల పరిజ్ఞానం, శ్రీవారి సేవా ప్రాముఖ్యత తదితర అంశాలు ఉంటాయన్నారు. దీనికోసం ఆయా అంశాల్లో నిష్ణాతుల ద్వారా శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ శిక్షణ పొందిన గ్రూప్ సూపర్వైజర్లు తమ ప్రాంతాల్లో శ్రీవారి సేవకు నమోదు చేసుకున్న శ్రీవారి సేవకులకు సేవకు రాకమునుపే శిక్షణ అందించి వారిని భక్తులకు ఉన్నతమైన సేవలు అందించే విధంగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పండితులు doctor Medasani Mohan, doctor Damodar Naidu, doctor Srinivas, T T D chief P R O doctor T Ravi, P R O F A C Kumari Neelima, సేవా సంఘం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేనేజ్మెంట్ని కూడా జోడించి రిలీజియస్ మేనేజ్మెంట్ ఎలా చేయొచ్చు అనే దాన్ని కూడా దీంటి మాడ్యూల్లో తయారు చేయటం జరిగింది. దీనివల్ల రాబోయే కాలంలో శ్రీవారి సేవకుల్లో మరింత ట్రైన్డ్ పీపుల్ వస్తారు. ట్రైన్డ్ పీపుల్ రావటం వల్ల అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా వరకు అడ్వాంటేజ్ ఉంటుందో పాటు ఒక సపోర్టింగ్ రోల్ ఉంటుంది. దానితో పాటు వాళ్ళ వాళ్ళకు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్లో ఎలా భాగస్వామ్యం కావాలి, ఎలా ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్కి పాస్ ఆన్ చేయాలి, అలానే భక్తులకు వచ్చే సమస్యలను ఎక్కడికక్కడ ఎలా అడ్రస్ చేయాలి, అలానే రిలీజియస్గా భక్తుల్ని ఎలా ఇంటిగ్రేట్ చేయాలి అనే దాన్ని కూడా దాదాపు ఏడు రకాలైన మాడ్యూల్స్ తయారు చేయడం జరిగింది.